సంక్రాంతి పండుగల ఏడాది పాలన బొబ్బేపల్లి సురేష్. సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నేడు సర్వేపల్లి నియోజకవర్గంలోని తిరుమలపాలెం గ్రామంలో సంక్రాంతి సంబరాలను నిర్వహించారు. అవినీతిని అంతమొందించి నేటికి ఏడాది, రాక్షస పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడుకున్నది నేటికి ఏడాది. ప్రజాప్రభుత్వం ఏర్పడి రాష్ట్ర ప్రజలకే సుపరిపాలనను అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించే ప్రజాప్రభుత్వం ఏర్పడి నేటికి ఏడాది పూర్తి చేసుకోవడం జరిగిందని, ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం అనేక విజయాలను సాధించడంతో పాటు రాష్ట్రానికి రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్ట్, వైజాగ్ స్టీల్ ప్లాంట్తో పాటు అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలను సంవత్సర కాలంలోనే ప్రజలకు అందించడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వమని ప్రజలలో ఒక ఆదరణతో పాటు దేశంలోనే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెట్టించే విధంగా కూటమి పరిపాలన కొనసాగుతుంది అనే విధంగా పరిపాలన ఈ సంవత్సర కాలంలో జరిగింది. గత ప్రభుత్వంలో రోడ్లు అస్తవ్యస్తం, యువత చెడు వ్యసనాలకు బానిసలై సమాజానికి కీడు చేసే విధంగా తయారు చేసింది. రైతులకు గిట్టుబాటు ధరలు లేక రాజధాని లేని రాష్ట్రంగా పోలవరం ప్రాజెక్టు కనీసం పని మొదలు పెట్టినటువంటి పరిస్థితి కూడా లేదు. రాష్ట్రానికి కంపెనీలు వచ్చినటువంటి పరిస్థితి కూడా లేని విధంగా పరదాలు కట్టుకుని ప్రజలలో తిరిగిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన కొనసాగింది. అవినీతి అక్రమాలు, బూతుల పరిపాలనకు స్వస్తి చెప్పి నేటికి ఏడాది కూటమి ప్రభుత్వం ప్రజల కోసం అప్పుల్లో ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించే విధంగా, గాడిన పెట్టే విధంగా కూటమి ప్రభుత్వం పరిపాలన కొనసాగుతుంది. ఇదే విధంగా భావితరాలకు స్వర్ణాంధ్ర రాష్ట్రంగా కనీవిని ఎరుగని రీతిలో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని తెలియజేస్తున్నాం. మన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచిన సందర్భంగా ఘనంగా సంబరం చేసుకుందాం. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ గుమ్మినేని వాణి, భవానీ నాయుడు, పినిశెట్టి మల్లికార్జున్, మండల కార్యదర్శి సందూరి శ్రీహరి, చెల్లా చెంచయ్య, మణి, ముత్తుకూరు మండల సీనియర్ నాయకులు రహీం, అక్బర్, చిన్న, స్థానిక వీర మహిళలు పాల్గొన్నారు.
నమస్కారం. సుపరిపాలన మొదలై నేటికి ఏడాది పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రాక్షస పాలన నుంచి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలని ప్రజలే కాపాడినటువంటి రోజు ఇప్పటికే ఏడాది పూర్తయింది. అవినీతి అక్రమాలతో 5 సంవత్సరాల పాటు రాష్ట్రం అల్లాడిపోయి, రాష్ట్ర ప్రజలు అల్లాడిపోయి, రాజధాని లేని రాష్ట్రంగా, పోలవరం ప్రాజెక్టు పూర్తిగాని రాష్ట్రంగా, వైజాగ్ స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణకు పాల్పడే విధంగా 5 సంవత్సరాల పాటు వైసీపీ పాలన కొనసాగింది. మరి ఆ పాలన నుంచి రాష్ట్ర ప్రజలందరూ కూడా మాకు వద్దయ్యా ఈ రాక్షస పాలన, మంచి పరిపాలన కావాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించి నేటికి ఒక్క ఏడాది పూర్తయింది. ఈ ఏడాది కాలంలో ప్రజాప్రభుత్వం రాష్ట్రాన్ని, అప్పుల్లో ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించి యువత భవిష్యత్తును బాగుపరిచే విధంగా, కంపెనీలను తీసుకువచ్చే విధంగా ఏదైతే ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు నడుస్తుంది. ఈ ఏడాది కాలంలోనే ఇది మంచి ప్రభుత్వం, ఇది అబ్బురుపరిచే విధంగా ఉంది అనేటువంటి ఒక చరిత్రను సృష్టించింది కూటమి ప్రభుత్వం. ఆంధ్ర రాష్ట్ర పరిపాలన ఈ ఒక్క సంవత్సరంలో దేశంలోనే ఒక ప్రత్యేకమైన రాష్ట్రంగా గుర్తింపు తెచ్చుకుంది ఈ ఆంధ్ర రాష్ట్రం. దానికి ప్రధాన కారణం కూటమిలో భాగంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో 40 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, డిప్యూటీ సీఎంగా మా అధినేత సుపరిపాలన అందిస్తూ కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకోవడంతో ఈ రోజు ఏదైతే మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 175 నియోజకవర్గాల్లో ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి రెండు సంక్రాంతులు వచ్చాయి. ఒక సంక్రాంతి జనవరిలో జరిగింది. ఇది ప్రజాప్రభుత్వంలో మొట్టమొదటగా చేసుకుంటున్నటువంటి సంక్రాంతిగా ఈ రోజు గుర్తించి తిరుమలమ్మపాలెం గ్రామంలో ముగ్గులు పోటీలు నిర్వహించడం, ఇక్కడ ఉన్నటువంటి మా ఆడపడుచులందరితో కూడా ఈ యొక్క పండగ వాతావరణాన్ని నెలకొల్పే విధంగా సంక్రాంతి వేడుకలను నిర్వహించడం జరిగింది. ఇదే ప్రజాప్రభుత్వం రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్రం ఇంకా అభివృద్ధి వైపు నడిపించే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, రాక్షస పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడిన ప్రజలందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం. కూటమి ప్రభుత్వం అభివృద్ధి వైపు నడిపిస్తుంది, పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు. అందరికీ.